Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. కష్టపడకుండా తేలిగ్గా డబ్బులు సంపాదించేందుకు చాలా మంది దొడ్డిదారులు వెతుక్కుంటున్నారు. తాజాగా పెళ్లి సంబంధాల ఆశ చూపి వయసు మీరిన తాతను మోసం చేసిన ఇద్దరు కిలాడీ లేడీలను పోలీసులు పట్టుకున్నారు. పొట్టకూటి కోసం హైదరాబాద్ వచ్చినటువంటి ఇద్దరు మహిళలు తమ భర్తల సంపాదన సరిపోకపోవడంతో అడ్డదారిలో డబ్బు సంపాదించాలని ఈ ప్లాన్ చేశారు. వయసు మళ్లిన ఒంటరి వృద్ధులను టార్గెట్ చేసుకొని ఒక మ్యారేజ్ బ్యూరో పెట్టి ఒంటరి వృద్ధులకు పెళ్లి సంబంధాలు చూస్తామని పేపర్ యాడ్స్ కూడా వేశారు. ఈ యాడ్ చూసిన ఖమ్మం జిల్లాకు చెందిన ఎనభై ఏళ్ల చిన్న కొండయ్య కిలేడీలకు ఫోన్ చేశాడు. పెళ్లి చేసుకోవడానికి ఒక అందమైన మహిళ ఉందని, హైదరాబాద్కు రావాలని ఆ ఫోన్లో చెప్పారు. దీంతో సదరు తాతగారు గంపెడు ఆశలతో హైదరాబాద్కు బయలుదేరారు. ఇద్దరు లేడీలు ఆయన్ను సికింద్రాబాద్లోని ఓ షోరూంకు తీసుకెళ్లి దాదాపు రెండు లక్షల విలువైన చీరలు, సారెలు, పలు రకాల వస్తువులు భారీగా కొనిపించేశారు. ఆ తర్వాత మళ్ళీ కలుస్తామని చెప్పి వాటిని తీసుకొని అక్కడి నుంచి ఉడాయించారు. ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేశారు. దీంతో మోసపోయానని గ్రహించిన ఆ కొండయ్య పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇక రంగంలోకి దిగిన హైదరాబాద్ పోలీసులు ఇద్దరు మహిళలను